న్యూజిలాండ్తో రెండో వన్డేలో టీమిండియా రెండు వందల ఎనభై ఐదు పరుగుల పోరాడే లక్ష్యాన్ని నమోదు చేసింది. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, శ్రేయస్ అయ్యర్ వీళ్ళందరూ నిరాశపరిచినప్పటికీ కూడా ఒక్క కేఎల్ రాహుల్ మాత్రం అద్భుతంగా ఆటను మలుపు తిప్పాడు. ఇక తొంభై రెండు బంతుల్లో పదకొండు ఫోర్లో ఒక సిక్స్తో నూట పన్నెండు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. ఇక అద్భుతమైన శతకంతో టీమిండియాను ఆదుకున్నాడు. అయితే ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన భారత్ నిర్ణీత యాభై ఓవర్లలో ఏడు వికెట్లకు రెండు వందల ఎనభై నాలుగు పరుగులు చేసింది. కేఎల్ రాహుల్ అజేయ శతకానికి తోడు శుభమన్ గిల్ హాఫ్ సెంచరీతో రాణించాడు. న్యూజిలాండ్ బౌలర్లలో క్రిస్టియన్ క్లార్క్ మూడు వికెట్లు తీగా Kyle Jamieson, Jack Foulkes, Jayden Clarke, Michael Bracewell తలొక wicket పడగొట్టారు. టాస్ ఓడి బ్యాటింగ్ దిగిన టీమిండియాకు శుభారంభమే దక్కింది. ఓపెనర్లో శుభమన్ గిల్ అలాగే రోహిత్ శర్మ ఇద్దరు కూడా ఆచితూచి ఇన్నింగ్స్ ప్రారంభించారు. అయితే క్రీజ్లో సెట్ అయ్యేందుకు టైం తీసుకున్న ఈ జోడీ ఆ తర్వాత దూకుడుగానే ఆడారు. ముఖ్యంగా శుభ్మన్ గిల్ బౌండరీల మోత మోగించేశాడు. దాంతో పవర్ ప్లేలో భారత్ వికెట్ నష్టపోకుండా యాభై ఏడు పరుగులు చేసింది. తన శైలికి భిన్నంగా ఆడుతూ ఇబ్బంది పడిన రోహిత్ శర్మ కూడా ఇరవై నాలుగు పరుగులు చేశాడు. అయితే క్రిస్టియన్ క్లార్క్ క్యాచ్ అవుట్తో పెవిలియన్కు చేరాడు. దాంతో గనక చూసినట్టయితే తొలి వికెట్కు నమోదైన డెబ్బై పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. క్రీజ్లోకి వచ్చిన విరాట్ కోహ్లీ ఎదుర్కొన్న తొలి బంతిని బౌండరీకి తరలించి దూకుడు కనబరిచాడు. గతంలో ఉన్న బ్యాడ్ రికార్డ్ని చెరిపేస్తాడేమో అనుకునే లోపు శుభ్మన్ గిల్ నలభై ఏడు బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. హమ్మయ్య, బాగానే ఆడుతోంది భారత జట్టు అనుకునే లోపు కొద్దిగా విరాట్ కోహ్లీ తడబడుతూనే ఆడాడు. అయితే శ్రేయస్ అయ్యర్తో కలిసి విరాట్ కోహ్లీ ఇన్నింగ్స్ను ముందుకు నడిపించాడు. ఇక సాధికారికంగా ఆడుతున్న రాహుల్ జెమిసన్ అద్భుతమైన బంతితో అంటే అక్కడ గిల్ను అద్భుతమైన బంతితో బోల్తా కొట్టించాడు. ఇక అటు కోహ్లీ ఇటు శ్రేయస్ ఇద్దరు కూడా డిఫెన్స్కే పరిమితం అవడంతో కివీస్ బౌలర్లు బౌండరీ ఇవ్వకుండా మరింత ఒత్తిడిని పెంచారు. వరుస ఓవర్లలో క్రిస్టియన్ క్లార్క్ శ్రేయస్ అయ్యర్ను అలాగే విరాట్ కోహ్లీను ఇద్దరిని కూడా ఓవర్ తేడాలో అవుట్ చేసి పడేశాడు. ఇంకా కోలుకోలేని దెబ్బ తీశాడు. అయ్యర్ను క్యాచ్ అవుట్గా వెనక్కి పంపించిన క్లార్క్ స్టన్నింగ్ డెలివరీతో కోహ్లీని క్లీన్ బౌల్ చేశాడు. దాంతో నూట పద్దెనిమిది పరుగులకే భారత్ నాలుగు వికెట్లు కోల్పోయి అక్కడి నుంచి తడబడటం స్టార్ట్ అయింది. ఈ పరిస్థితుల్లో క్రీజ్లోకి వచ్చిన కేఎల్ రాహుల్ జడేజాతో కలిసి ఆదుకున్నాడు జట్టుని. ఇక ఆచితూచి ఆడిన ఈ జట్టు ఐదో వికెట్కు డెబ్బై మూడు పరుగుల కీలక భాగస్వామ్యాన్ని నమోదు చేసింది. జడేజా పూర్తిగా డిఫెన్స్కే పరిమితం కాగా రాహుల్ వేగంగా ఆడాడు. యాభై రెండు బంతుల్లో రాహుల్ హాఫ్ సెంచరీ చేయగా జడేజా బ్రేస్వెల్ జడేజాని బ్రేస్వెల్ రిటర్న్ క్యాచ్కో క్యాచ్తో పెవిలియన్కు చేర్చాడు. జడేజా ఇరవై ఏడు పరుగులు అప్పటికి వ్యక్తిగతంగా చేసి ఉన్నాడు. క్రీజ్లోకి వచ్చిన నితీష్ కుమార్ రెడ్డి సిక్సర్తో జోన్ కనబరిచినా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాడు. ఫోక్స్ బౌలింగ్లో క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు. సిరాజ్ సహాయంతో రాహుల్ ఎనభై రెండు బంతుల్లో సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఇక తొంభై ఆరు పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద జెమిసన్ బౌలింగ్లో సిక్సర్ బాది సెంచరీని పూర్తి చేసుకోవడం గమనార్హం. ఇక రాహుల్కు ఇది ఎనిమిదవ వన్డే సెంచరీ కాగా ఆఖరి ఓవర్లో రెండు బౌండరీలు బాదిన రాహుల్ జట్టు స్కోర్ను రెండు వందల ఎనభై పరుగులకు దాటించాడు. అయితే ఇక ఈ ఈ ఆటకు ముందు అటు విరాట్ ఇటు రోహిత్ ఇద్దరు కూడా ప్రపంచ కప్లో ఖచ్చితంగా ఉంటారు అనుకుని కోచ్ చెప్పడంతో ఒక్కసారిగా ఉత్సాహం రెట్టింపైంది. అయితే ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ మూడు వన్డేలలో కూడా ఇండియా తరఫున ఫ్యాన్ ఆడుతున్నారన్న వార్త ఫ్యాన్స్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. అయితే ఈ దిగ్గజాలు భారత రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ వరకు ఉంటారో లేదో అనేది కనుక చూసినట్టయితే ఇప్పటికే దీనికి సంబంధించిన సందేహాలపై team India batting coach Sitanshu Kotak కీలక వ్యాఖ్యలు చేశాడు. రాజ్కోట్లో న్యూజిలాండ్తో జరగనున్న రెండో వన్డేకి ముందు ఆయన మీడియాతో మాట్లాడుతూ రోహిత్, కోహ్లీలు రెండు వేల ఇరవై ఏడు ప్రపంచ కప్ ప్రపంచ కప్ రోడ్ మ్యాప్లో అంతర్భాగమని స్పష్టం చేయడం జరిగింది. అంటే మీకు ఒక విషయం ఇక్కడ క్లారిటీగా అర్థమైపోయింది. అదేంటి అంటే విరాట్ అండ్ కో విరాట్ అండ్ రోహిత్ ఇద్దరు కూడా జట్టులో ఉంటారు, వాళ్ళ అంతర్భాగమే అని చెప్పడం జరిగింది. వాళ్ళిద్దరూ కేవలం ఆటగాళ్ళు మాత్రమే కాదు, వాళ్ళు టీమ్ మేనేజ్మెంట్ వ్యూహాల్లో కీలకమైన భాగస్వాములు. హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్తో వారు నిరంతరం వన్డే ఫార్మాట్ గురించి, ముఖ్యంగా దక్షిణాఫ్రికాలో జరిగే రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ ప్రణాళికల గురించి చర్చిస్తున్నారు అంటూ చెప్పడం జరిగింది. ఈ దెబ్బకి ఒక్కసారిగా ఫ్యాన్స్ అందరికీ కూడా అసలు ఆహా ఏంట్రా ఇంత బంపర్ ఆఫర్ అన్నట్టుగానే అయిపోయింది. ఎందుకంటే ఉక్కిరి బిక్కిరి అయిపోయారు ఆనందంతో. సోషల్ మీడియాలో వస్తున్న వార్తలను కొట్టిపడేశారు. గంభీర్ ఈ ఇద్దరు దిగ్గజాల మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ ఉందా ఉన్న మాట కొంతవరకు నిజమైనప్పటికీ కూడా అది మాత్రం అసలు ఇప్పుడు ఏ రకంగానూ కూడా అస్సలు అంటే అసలు ట్రిగ్గర్ చేయటం లేదంటూ చెప్పుకొచ్చాడు. అయితే రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ దక్షిణాఫ్రికా, జింబాబ్వే, నమీబియా దేశాల్లో జరగనుంది. దక్షిణాఫ్రికాలోని బౌన్సీ పిచ్లపైన యువ ఆటగాళ్లు తడబడే అవకాశం ఉంటుంది. అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కోహ్లీ, రోహిత్ అనుభవజ్ఞులైన ఆటగాళ్లు ఉంటేనే భారత్ విజయావకాశాలు మెరుగుపడతాయని మాజీ క్రికెటర్లు సైతం అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం వారు ఆడుతున్న తీరు, చూపిస్తున్న ఫిట్నెస్ ప్రకారం రెండు వేల ఇరవై ఏడు వరకు వారికి ఆడటం ఏమాత్రం కష్టం కాదని భావిస్తున్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం విరాట్ కోహ్లీ చాలా భీకరమైన ఫామ్లో ఉన్నాడు. గత ఐదు వన్డేలలో వరుసగా యాభై కంటే ఎక్కువగానే ఎక్కువగానే పరుగులు చేసి ప్రపంచంలో నెంబర్ వన్ ర్యాంకింగ్ సొంతం చేసుకున్నాడు. అటు రోహిత్ శర్మ కూడా వన్డేలలో తన దూకును కొనసాగిస్తున్నాడు. టీ ట్వంటీలలో రిటైర్మెంట్ తర్వాత వారిద్దరి పూర్తి ఫోకస్ టెస్ట్ టెస్ట్ మీద ఉంటుందనుకున్నారు. కానీ అక్కడి నుంచి కూడా రిటైర్ అవ్వడంతో ఇప్పుడు వన్డే ఫార్మేట్ పైన ఉండటం జట్టుకు ఇది చాలా ప్లస్ పాయింట్ అని అనుకోవాలి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ రెండో వన్డే మ్యాచ్ మొదలయ్యే ముందు కనుక మనం చూసినట్టయితే భారత జట్టును ఖచ్చితంగా కోహ్లీ కానీ రోహిత్ కానీ అలాగా ఖచ్చితంగా గెలిపిస్తారనుకున్నారు. కానీ రాహుల్ ఖతర్నాక్ ఇన్నింగ్స్ అనేది ఒక్కసారిగా మళ్ళీ తనని ఒక రాజ్కోట్ కింగ్ అని చేసి పడేసింది అనమాట. ఎందుకంటే అందరూ కూడా వీళ్ళ మీద ఎక్కువ హోప్స్ పెట్టుకున్నారు. కానీ కె.ఎల్.రాహుల్ మాత్రం దుమ్ము దులిపేశాడు. ఇక జట్టుని తన సెంచరీతో కాపాడాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు న్యూజిలాండ్ జట్టు యాభై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల ఎన్ అంటే భారత్ జట్టు అలా చేసింది. న్యూజిలాండ్ జట్టు రెండు వందల ఎనభై ఐదు పరుగుల టార్గెట్ను చేస్ చేయాల్సి ఉంటుందన్నమాట. నితీష్ కుమార్ రెడ్డి పరుగుల వద్ద అవుట్ అయిపోయిన తర్వాత ఇక అందరూ కూడా అమ్మో కె.ఎల్.రాహుల్ కూడా అవుట్ అయిపోతాడా అది ఇది అనుకున్నారు. కానీ చాలా నిలబడి నిలదొక్కుని ఆడాడని చెప్పొచ్చు. అయితే ఇక ఈ క్రమంలో గనక మనం చూసినట్టయితే రోహిత్కి కోహ్లీకి రాజ్కోట్లో పెద్దగా మంచి రికార్డ్స్ అయితే లేవు. మనం గత వీడియోలో చెప్పుకున్నట్టుగా కోహ్లీకి అసలు ఈ రాజ్కోట్లో ఒక్క సెంచరీ కూడా నమోదు కాలేదు. తను ఎన్ని వేల పరుగులు చేశాడు, రన్ మెషిన్గా మన భారత జట్టుని ఎంత నడిపించాడు, ఎంత ముందుకు నిలబెట్టాడు. అయినప్పటికీ కూడా అసలు తనకి ఎటువంటి అంటే ఇది లేదనమాట. అంటే ఈ మంచి రికార్డ్ అయితే లేదు. కేవలం కోహ్లీకి మాత్రమే కాదు, అసలు భారత జట్టుకి దాదాపుగా ఒక ఐదేళ్ల నుంచి ఈ ఒక గడ్డ పైన అస్సలంటే అస్సలు మంచి రికార్డే లేదనమాట. కాకపోతే ఈ రెండో వన్డే మ్యాచ్ నిజంగా భారత జట్టు ఓడిపోయినప్పటికీ కూడా మూడో వన్డే మ్యాచ్లో మాత్రం భారత జట్టు ఖచ్చితంగా గెలుస్తుందన్న నమ్మకంతోనే మనం ఉండాలి. ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు కనుక దూకుడు చూసినట్టయితే ఇంకా మొత్తం అంతా కూడా వీళ్ళ చేతుల్లోనే ఉంది. ఎవరి చేతుల్లో అంటే బౌలర్స్ చేతుల్లో. సో చూద్దాం ఏం జరుగుతుంది అనేది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.